హలో ఫ్రెండ్స్, ముందు రోజైతే శని శిగ్నాపూర్ వెళ్ళాం కదా. ఇప్పుడు వచ్చేసి మినీ తాజ్మహల్ అయితే వెళ్తున్నామండి. అదే రోజు అనమాట. కానీ వీడియోలు ఎంత ఎక్కువైపోయిందని చెప్పేసి ఎక్కువ పోస్ట్ చేయలేదు. ఈ రోజు చేస్తే పోస్ట్ చేస్తున్నాను. సో ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర 12:30 అలా అవుతుంది. సో ఇది విజిట్ చేసిన తర్వాత లంచ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. సో స్టార్ట్ అయితే అయిపోయాం. చూసారా, మొత్తం కూడా బ్రిడ్జ్ అనమాట. కింద ఈ నది పేరు ఏదో చెప్పారు, గోదావరి అయితే కాదు, వేరే నది. సో ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయాము. చాలా ఫాస్ట్గా వెళ్ళారండి, టైం వేస్ట్ కాకుండా ఉండటానికి. సో ఇక్కడ ఒక మహల్ లాంటిది వచ్చింది. ఎక్కడ చూసినా కూడా మంచి మంచి గోపురాలు అయితే కనిపించాయండి. చూడండి, మీరు కూడా చూడండి. ఇలా స్ట్రైట్గా వచ్చేసాము. ఇది అడ్డొచ్చింది, కింద నది ఉందన్నమాట. సో మధ్యలో డివైడర్ అడ్డొచ్చేసింది, డివైడర్. ఇలాగ స్ట్రైట్గా వెళ్ళిపోయాము. సో ఫైనల్గా అయితే రీచ్ అయిపోతున్నామండి. ఇక్కడైతే కొంచెం ట్రాఫిక్ ఉందని చెప్పేసి స్లోగా వెళ్తున్నారు. అసలు ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయకుండా చాలా బాగా తీసుకెళ్లారనమాట డ్రైవర్ అయితే. చూడండి, చాలా బాగుంది. మధ్య మధ్యలో మనకి గోపురాలున్న టెంపుల్స్ కనిపించాయి. ఇది చూడండి ఎంత బాగుందో. సో ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాము. ఇదే అండి mini Taj Mahal. 20 rupees ticket per head. పిల్లలకైతే లేదు. ఇంకా గుర్రం ఎక్కించుకుంటారనమాట. 50 రూపీస్ ఎంత తీసుకుంటారు. వచ్చేసామండి మినీ తాజ్ మహల్కి అయితే. ఇంకో బయట అయితే ఇలా కనిపిస్తుంది చూసారా. చూడండి బయట చూసారా మొత్తం కూడాని. ఇదంతా చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలండి. మనకి లెఫ్ట్ సైడ్కి అయితే టికెట్స్ కౌంటర్ ఉంటుంది అనమాట. ఇది సమాధి. ఇలా స్ట్రైట్గా ఇక్కడ రైట్ సైడ్కి వాష్రూమ్స్ ఉన్నాయి, లెఫ్ట్ సైడ్కి ఏమో మనకి టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోవటమే.
చూడండి. ఎక్కడికక్కడ వాష్‌రూమ్స్ ఉన్నాయండి. ప్రాబ్లమ్ ఏం లేదు. ఇలా స్ట్రెయిట్‌గా వెళ్ళిపోయి లెఫ్ట్ సైడ్ టికెట్ తీసుకొని మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము. ఇది లోపలికి వెళ్తున్నామండి. ఇదే అనమాట మినీ తాజ్‌మహల్. అక్కడ పక్కన రైట్ సైడ్‌కి మనకి హిస్టరీ ఉంటదక్కడ. దాన్ని చదువుకోవాలి. అసలు ఎందుకు ఈ సమాధి కట్టించారని. అంత హిస్టరీ ఉంటుంది. ఇలా స్ట్రెయిట్‌గా వెళ్ళిపోతే చూడండి ఇక్కడ టికెట్లు తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. మమ్మల్ని అయితే ఎవరు అడగలేదండి టికెట్స్ చూపించమని. ఆల్రెడీ తీసుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళిపోమన్నారన్నమాట. అలా కూడా విసుగొచ్చినట్టుంది. టూరిస్టులు ఎక్కువ వచ్చి వచ్చి అంటే కాయిన్స్ ఉంటాయన్నమాట. ఆ కాయిన్స్ ఉంటేనే లోపలికి అలౌ చేస్తారు కాబట్టి అంతగా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఇక్కడ ఉంటుంది మెయిన్. ఆ కాయిన్స్ ఉంటేనే లోపలికి వెళ్ళాలి. లేకపోతే లేదు. సో, ఫైనల్‌గా అయితే లోపలికి వెళ్ళిపోయాము. ఇక్కడ కాయిన్స్ ఉంటాయన్నమాట. ఆ కాయిన్ వేస్తేనే మనకి అలౌ చేస్తారు. చూసారా మినీ తాజ్ మహల్ ఎంత బాగుందో! లోపలికి వెళ్ళగానే ఎంత చల్లగా ఉందంటే బయట ఎంత ఎండగా ఉందో లోపల అంత చల్లగా ఉందండి. చూడండి. ఇది ఒక 5 నిమిషాలైతే వీడియో అలాగే ఉంచాను. మీరు చూస్తారని. చూసారా ఎంత బాగుందో? చూడండి. జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. సేమ్ మన ఆగ్రాలో ఉన్న తాజ్‌మహల్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. కానీ చిన్న తాజ్‌మహల్ అనమాట దానికన్నా. మధ్యలో వాటరు, అందులో కూడా మనకి చేపలు అలాంటివి ఉన్నాయి. చాలామంది ఫోటోలు తీసుకుంటున్నారండి. యాక్చువల్‌గా ఇక్కడ ఒక ఫోటో తీసుకునే వాళ్ళు ఉంటే బాగుండు. అంటే మామూలుగా ఎక్కడ టెంపుల్స్‌కి వెళ్ళినా ఒక 50, 100 తీసుకుని ఫోటోలు తీస్తారు కదా! అలాంటి వాళ్ళు ఉంటే మేమిద్దరం దిగుదాం అనుకున్నాం కానీ వాళ్ళెవరు ఇక్కడ లేరండి. ఎక్కడికి వెళ్ళినా కూడా 50 రూపీస్ ఇస్తే ఫోటో తీస్తామని చెప్పేసి వస్తున్నారనమాట. సో, ఇక్కడ మాత్రం లేరు వాళ్ళు. చూడండి మెల్లగా వీడియో షూట్ చేసుకుంటూ వెళ్తున్నారు. మా వాళ్ళు ముందు వెళ్తున్నారు. ఇలా స్లోగా వస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి. ఇక్కడ దగ్గరికి వచ్చిన తర్వాత చూసారా? ఇక్కడంతా కూడానే చేపలు ఉంటాయి. వాటర్ బాగాలేదు కానీ చేపలు మాత్రం ఉన్నాయి. చూసారా పైన? మా వాళ్ళు మా కోసం వెయిటింగ్ మాట, నా కోసం. మెల్లగా వీడియో తీసుకుంటూ వస్తానని చెప్పాను. అందుకని చెప్పేసి అక్కడ వెయిట్ చేస్తున్నారు నా కోసం. సో, ఇప్పుడు పైకి ఎక్కాలండి. చాలామంది ఉన్నారు. ఎందుకంటే హాలిడేస్ కదా! ఔరంగాబాద్‌లో ఉంది ఇది.
ఇంకా స్లోగా ఎక్కుతున్నాము. పెద్దగానే ఉన్నాయి మెట్లు, కానీ ఇంకా ఎక్కాలి దిగాలి కదా ఎక్కడంటే అక్కడ. ఇంకా మా కాళ్ళు కూడా నొప్పులు పెడుతున్నాయి అనమాట. ఇంకెక్కలేక ఎక్కలేక ఎక్కుతున్నాను నేనైతే. ఫైనల్గా పైకైతే వచ్చేసామండి. చాలా వేడి ఉంది, లోపలికి వెళ్ళాక చల్లగా ఉంది. చూడండి మొత్తం చూడండి, చూసారా? ఆ కిటికీలు కూడా పాలరాతితోనే చెక్కారండి. అది దగ్గరుండి చూపిస్తాను మీకు. ఇక్కడ వాటర్ ఏమి లేదు. ఇంక ఇక్కడి నుంచి చూడండి ఎంత బాగుందో. చూసారా వ్యూ అనేది ఎంత బాగుందో. మొత్తం ఒకసారి చూడండి ఇదంతానే. మినీ తాజ్మహల్, ఔరంగాబాద్, మహారాష్ట్ర. ఇంకా ఆ కిటికీలు ఉన్నాయి కదా, అవి కూడా పాలరాతితో చెక్కినాయి అనమాట. మామూలుగా జాలిది కాదు, ప్రతి అణువు అణువు పాలరాతితోనే చెక్కారు. అప్పట్లో అంత టాలెంటెడ్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మరి మనకి అన్ని జాలీలు కొనుక్కుంటున్నాం, కానీ అప్పట్లో పాలరాతితోటే చెక్కారనమాట. చూసారా పైన? మీరు షిరిడి వెళ్తే తప్పకుండా చూడాలండి ఇవన్నీ కూడా, మళ్ళీ మళ్ళీ చూడలేము. ఫోటోలు దిగుతున్నారు వీళ్ళంతానే. ఇంకా కొంచెం ముందుకు వెళ్తున్నాను. చాలామంది వచ్చారండి టూరిస్టులు విజిటింగ్ కోసము. అయితే మనకైతే 20, ఫారెన్స్కి అయితే 100 రూపీస్ అంట టికెట్ ప్రైస్. చూడండి ఇక్కడి నుంచి చూడండి వ్యూ అనేది ఎంత బాగుందో. కొండలు, ఎంత ప్లేసో చూడండి. ఇదంతా ఒక రాజ్యం అనమాట. ఏమో యువరాజు వాళ్ళ తల్లికి సమాధి కట్టారని చెప్పేసి హిస్టరీలో ఉంది. అది ఎంతవరకు నిజమో తెలీదు. వాళ్ళ తల్లి సమాధి అంట. చూసారా ఎంత బాగుందో. పాలరాతితో చెక్కారు కాబట్టి చెక్కు చెదరకుండా ఉంది. ఇంకా లోపలికి వెళ్తే సమాధి ఉంటుందండి. సో లోపలికి కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. కాలు కాలిపోతున్నాయి, అంటే చెప్పులు వేసుకోకూడదు అనమాట. ఇంకా లోపలికి వెళ్దాం అనుకుంటున్నాం. ఇంకా బయట చెప్పులు వదిలేసి మన లోపలికి వెళ్ళాలి. ఇక్కడ వరకు చెప్పులతో వచ్చినా పర్లేదు, కానీ సమాధి లోపలికి మాత్రం చెప్పులతో వెళ్ళకూడదు. చూడండి. సో ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం. ఇదంతా కూడా పాలరాతిలో చెక్కిందనండి. ఇది కాదు, దీని కింద నుంచి మెట్లు ఉంటాయి సమాధి వెళ్ళడానికి, కానీ పర్మిషన్ లేదు. ఇదంతా పాలరాతి చెక్కింది మొత్తం. ఆ జాలి మొత్తం పాలరాతే. ఇప్పుడు చూపిస్తాను చూడండి సమాధి. చూడండి, ఇది సమాధి.
చూసారా? ఇదంతా పాలరాతే. పైన చూడండి. చూసారా ఎంత బాగా చెక్కారో? చూసారా? ఇది సమాధి. ఇది చూసారా? ఇంగోండి. పాలరాతితో చెక్కింది. ఇదంతా జాలి జాలి ఉంది కదా! ఇదంతా కూడా పాలరాతితో చెక్కింది. ఎంత బాగా చెక్కారు చూడండి. సో, ఫైనల్‌గా అయితే బయటకొచ్చాం. తర్వాత అక్కడ ఫ్రూట్స్ తిన్నాము. పిల్లలు ఆకలంటున్నారని. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఏం వెళ్ళాలంటే ఎల్లోరా కేవ్స్‌కి అంటే ఎల్లోరా గుహలకి వెళ్ళాలి. సో, మధ్యలో లంచ్ చేసేసి వెళ్దాం అనుకుంటున్నాం. అంతవరకు మా పిల్లలు ఆకలంటే ఇంకా ఫ్రూట్స్ అయితే తిన్నామండి. సో, ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం ఇంకా. సో, నెక్స్ట్ వీడియోలో ఎల్లోరా గుహలు చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకోసం ఇవన్నీ చూపిద్దామని చెప్పేసి వీడియో పోస్ట్ చేశాను. అదేవిధంగా మాకు కూడా మెమొరీ కింద ఉంటుంది కదా! ఇవన్నీ ఫ్యూచర్‌లో ఎప్పుడు వెళ్ళాము ఏంటనేది చూసుకుంటాను కూడా. అంటే మా వీడియోస్ మేము చూడకపోయినా అదొక మెమొరీ కింద ఉంటుంది కదా! కానీ వీడియో షూట్ చేయడమే చాలా ఇబ్బంది అయిపోయిందండి. అంత పబ్లిక్‌లో వీడియో షూట్ చేయాలంటే. సో, మొత్తం మీద అయితే ఫైనల్‌గా అయితే కవర్ చేసేసాను మొత్తం కూడాని. ఏమేమి ఎక్కడెక్కడికి వెళ్ళామో అవన్నీ కూడా. కానీ వన్ డే జర్నీ మొత్తము మీకు వీడియోలో చూపించాలంటే ఇబ్బందే. చాలా టైం పట్టేస్తది. అందుకని చెప్పేసి పార్ట్స్ పార్ట్స్ కింద చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి పార్ట్ 2. పార్ట్ 1 వచ్చేసి శని సింగపూర్ చూపించాను కదా! ఇది పార్ట్ 2. రేపు ఇంకొక వీడియో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.